హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలామంది అన్న మీ బర్రెలు ఎంత ఇస్తాయి పాలు అని అడుగుతారు కదా, మొత్తము అంటే మొత్తం ఎన్ని పూటకి ఎన్ని లీటర్లు అవుతాయి అని అడుగుతారు. అందుకని చెప్పి నేను చూపుదాం అనుకుంటున్నాను. ఇలా మొత్తం కంటిన్యూ చేస్తాను, కొంచెం స్కిప్ చేయాలి, ఇంకోటి ఆపడం అనేది ఉండదు. మొత్తం నా షెడ్లో ఎన్ని బర్రెలు, మొత్తం ఎన్ని పాలు వస్తున్నాయి అనేది మీకు చూపిస్తా. ఈ బర్రె ప్రెగ్నెంట్ ఉందన్న. ఇగో నేనైతే ఇవి 3 లీటర్లు ఉండొచ్చు కానీ 2.5 లెక్కేసుకుంటా, 2.5 ఉన్నట్టుంది. ఇగో దానికి సంబంధించిన దుడ్డపిల్ల. మొత్తం మీకు మొత్తం నేను వీడియోలో చూపిస్తాను ఇలా, అంటే నా దగ్గర మొత్తం ఎన్ని పాలు వస్తాయి అనేది. ఇది దీనికి సంబంధించిన దుడ్డపిల్లనా, అది ఇంకా కట్టలేదు. ఇప్పుడు 7 నెలలు అయింది ఇప్పటికి. దీని స్టార్ట్. పాలు తీసుకొని దగ్గర ఇంకా. ఇది రెండో బర్రెనా. ఇది షెడ్డుకు వచ్చి ఇప్పటికి 8వ నెల రన్నింగ్. ఇగో అది 2.5 ఇచ్చింది కదా, నిన్ననే పెడుతున్నారు ఇదే పాల బకెట్ల. చో ఇది మొత్తం 6 లీటర్ బకెట్ అన్న. మీకు మొత్తం అంతా క్లారిటీగా చూపిస్తా. మాయ లేదు, మంత్రం లేదు, ఓన్లీ పాలు. మొత్తం షెడ్లో నాలుగు బర్రెలు ఉన్నాయన్న. ఇప్పుడు నాలుగు ఇస్తాయి. రెండేమో 3 నెలల, ఒకటేమో 3 నెలలు కంప్లీట్ అయింది, ఇంకోటేమో ఇంకా 10 రోజులు అయితే 3 నెలలు అవుతుంది. వావ్. ఇంకా చాలామంది ఇంకా స్పీడ్ పిండుతారట. ఇక మనకైతే అంత అనుభవం లేదన్న, మెల్లే పిండుతా నేను. చాలామంది ఎన్ని ఇస్తాయి, ఎన్ని ఇస్తాయి అని అడుగుతారు. నేను అంటే కొంతమంది ఏమో నమ్ముతారు, కొంతమంది నమ్ముతలేరు అన్న. అదే మరీ అంతగానో ఇస్తాయా, మీ ఎక్కువ దాన పెట్టేటట్టున్నావు అదే అని అంటారు. నేను దాన అయితే ఒకదానికి 1 కిలో పెడుతున్నా ఇప్పుడు ప్రజెంట్, ఎందుకంటే మన దగ్గర మేత లేదు కాబట్టి. అంతకుముందు అయితే అర్ధ కిలో అర్ధ కిలో పెడుతుంటి, ఇప్పుడు మేత లేదు కాబట్టి ఎక్కువ పెడతాం ఫ్రెండ్స్. మేత ఉంటే అది ఇలా పెట్టకుంటే.
4:30 వచ్చినట్టున్నాయి. ఒక హాఫ్ లీటర్ వెళ్తాయి. దస్కి దస్, దస్కి దస్, దస్కి దస్. తోకతో ఎందుకు కొడుతున్నావే నన్ను? మళ్ళీ పెయిన్ అయినట్టున్నారు.
కృష్ణ, రే కృష్ణ, ఒరే కృష్ణ.
ఫ్యాన్లు చేపియాలి సార్. పెండేసేటట్టు. రెండు బర్రెలు అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఇది మూడో బర్రె. మన షెడ్లు ఉన్న దాంట్లో ఇది ఒకటే ఎక్కువిస్తుంది. అరే లచ్చో, అరే హా. అరే.
ఏయ్, వచ్చు. జన్మమెత్తితిరా అనుభవించితిరా పాపి సమరములో పాపినైతినిరా, పాపినైతినిరా. నా షెడ్ మొత్తంలో నాకు ఇష్టమైన బర్రె అనేది. ఎందుకంటే అంటే నేను డైరీ ఫామ్లో సక్సెస్ కానీ కారణం ఇది. అంటే బర్రె దగ్గర ఎట్లుంటుంది, ఎట్లా మెయింటైన్ చేయాలి, మనము బర్రెని ఎట్లా చూసుకోవాలి, దాని పిల్ల పుట్టినాక ఎట్లా చేయాలి అనేది మొత్తం దీంతోనే నేర్చుకున్నాను నేను. నాకు పాలు పిండనికి రాకుండే. చిలుక పద పద నెమలి పద పద మైనా పద గాలి పద అంతలాగా పద పద. చేతులు నొప్పిలేస్తున్నాయి చూడు. ఇప్పటి వరకు రెండే పిండినా, ఇంకా రెండు ఉన్నాయి. 3 లీటర్లు కంప్లీట్.
వచ్చే. అరే ఏయ్. జిన్గానులో దూడ పిల్లకి ఇంకా హాఫ్ లీటర్ పైన ఉన్నాయి. ఇక చూడండి. చూడండి ఫ్రెండ్స్, పాలు. ఇది 6 లీటర్ల బకెట్. 4.5 వచ్చినాయి ఇప్పుడు మన దగ్గర. అంతెందుకు, ఇలా పోసైనా మీకు తెలుస్తుంది కదా అంజాదా. ఇంకా చూడండి, ఇది 10 లీటర్లు అయినా ఇంట్లో కరెక్ట్ నింపితే 11 లీటర్లు పడతాయి మనకి. ఇగో చూడండి, ఇగో ఇక్కడ వరకు వచ్చినాయి. అంటే మీరే అర్థం చేసుకోండి. ఇంకోటి ఉంది, ఇక తీసిరకాయలు ఇంకా లాంగ్ ఎక్కువ అయ్యేటట్టు ఉంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Bye.